జ్యోతిరావు పూలే 150 ఏళ్ల కింద చదువు లేక జ్ఞానం లేదు, జ్ఞానం లేక సంపద లేదు, మాకు చదువుకునే హక్కు కావాలని బ్రిటిష్ ప్రభుత్వాన్ని అప్పుడు మెమోరాండం ఇచ్చాడు, దరఖాస్తు ఇస్తే ఇదే బాపనోళ్ళు పోయి పూలే ఇంటి ముందర పోయి ధర్నా చేసి ఏమని, ఒకవేళ BC SC ST చదువుకుంటే కరువు వస్తుంది, గత్తరు వస్తుంది, రోగాలు వస్తుంది, గత్తరు వస్తుందంట, కరువు వస్తుందంట, వర్షాలు పడవంట, మనం చదువుకునేది. అట్లా బ్రాహ్మణులు ధర్నా చేసిర్రు పూలేకు వ్యతిరేకంగా. మహాత్మా జ్యోతిరావు పూలే బ్రిటిష్ ప్రభుత్వంతో కొట్లాడి చదువుకునే హక్కు ఇప్పించిండు. మరి మన తాత ముత్తాతలు ఎందుకు చదవలే? మనం ఎందుకు చదువుకున్నాం? మన ముత్తాతలకు తాతలకు చదువుకునే హక్కు లేదు. చదువుకునే హక్కు లేకుండా బ్రాహ్మణులు ఒక రాజ్యాంగం రాసేసారు, మనుధర్మ రాజ్యాంగాన్ని పుస్తకాన్ని, మనుస్మృతి అనే ఒక పుస్తకం రాశారు. ఆ రాజ్యాంగం ద్వారా SC ST BC చదవద్దు, చదువుకుంటే వర్షాలు పడవు, రోగాలు వస్తాయి, గత్తరు వస్తుందని చట్టం తీసుకొచ్చారు కాబట్టి చదువుకోలేదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలలో చాలా మంది IAS, IPS, group 1, group 2 టీచర్లు, ప్రొఫెసర్లు అయ్యారు. వీళ్ళు ఏమనుకుంటారు అంటే మా కష్టం వల్ల మేము చదువుకున్నాం. మరి మీ తాత ఎందుకు చదువుకోలేదు? మీ డాడీ ఎందుకు చదువుకోలేదు? మీ డాడీ ఐఏఎస్ ఐపీఎస్ ఎందుకు కాలేదు? మీ డాడీకి మీ తాత ముత్తాతలకు చదువుకునే హక్కు లేదు. చదువుకుని నీకు నాకు చదువుకునే హక్కు ఇప్పించింది ఎవరు? మహాత్మా జ్యోతిరావు పూలే. సో ఈ బ్రాహ్మణులు 3000 సంవత్సరాలుగా విద్య, ఆస్తి, అధికారం దూరం పెట్టారు మనకి. ఎన్ని సంవత్సరాలు? 3000 సంవత్సరాలుగా. వాళ్ళు వందల వేల ఎకరాలు రికార్డు రాసుకున్నారు. వాడు వాని కొడుకు రోజు America, Canada, Japan, England వందల ఎకరాల భూములు, ఆస్తులు వాళ్ళు రాసుకున్నారు, చదువుకున్నారు కాబట్టి రాసుకున్నారు. మన తాతలు ముత్తాతలు చదువుకొని ఉంటే వందల ఎకరాల భూములు మనం కూడా రాసుకున్న వాళ్ళమే. అంటే మనకు ఆస్తి లేదు, అధికారం లేదు, విద్య లేకపోవడానికి కారణం వాడు బ్రాహ్మణులే. పోనీ కుల వ్యవస్థ తయారు చేసింది అంటే 6000 కులాలను తయారు చేసిరు. బీసీలో 3000 కులాలు, ఎస్సీలు 1800 కులాలు, ఎస్టీలు 800 కులాలు. ఈ కులాల మధ్య వివక్ష ఉంది. ఏమని? నువ్వు తక్కువ నేను ఎక్కువ అనే భావన ఉంది. బీసీలకు ఎస్సీలకు 103 డిగ్రీల జ్వరం ఉంది. కులం అనే క్యాన్సర్. కులం అంటే ఏంది? అంటరానితనం అంటే ఎయిడ్స్, కరోనా కంటే భయంకరమైన వ్యాధి కులము. ఈ కులాన్ని తయారు చేసిన ఎవడు? బ్రాహ్మణులు. 3000 సంవత్సరాల కింద ఈ దేశంలో కులాలు లేవు. కుల వ్యవస్థను సృష్టించింది, జన్మించింది బ్రాహ్మణులే. కులాల మధ్య మంచం పొత్తు లేదు, కంచం పొత్తు లేదు, రోటీకా వ్యవహార్ బేటీకా వ్యవహార్ లేదు. నువ్వు తక్కువ నేను ఎక్కువ. ఒక చాకలి మంగలిని ఒక ముదిరాజు గౌడ ఇంట్లోకి రానియడు, ఒక డక్కలి ఎస్సీ, ఒక మాదిగ ఎస్సీ ఇంట్లోకి రానియడు. అంటే కులాల మధ్య వివక్ష ఉంది.
ఈ వివక్ష పోవాలంటే ఏం చేయాలి? కులాలు రద్దు కావు, కులాలు నామినల్ అయిపోతుంది. వివక్ష పోవాలంటే అణచివేతకు గురైన 3000 కులాల ప్రతినిధులు ఇచ్చే దగ్గర పోవాలి. కాన్సీరామ్, మాన్యవర్ కాన్సీరామ్ చెప్పేవాడు, మనం అడుక్కునే దగ్గర ఉన్నాం, ఇచ్చే దగ్గర బాపనోడు ఉన్నాడు. కాంగ్రెస్, బీజేపీ బాపనోడు ఇచ్చే దగ్గర ఉన్నాడు, మనం అడుక్కునే దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం బహుజన్ ముక్తి పార్టీ ఎక్కడికి పోవాలి? ఇచ్చే దగ్గర పోవాలి, మనం పంచే దగ్గర. ఈ ప్రజాస్వామ్యంలో దేవాలయాలు, పార్లమెంట్, అసెంబ్లీ మాత్రమే. ప్రజల తలరాత మార్చాలంటే అసెంబ్లీ, పార్లమెంట్ ద్వారానే సాధ్యము. మనం ఇచ్చే దగ్గర పోవాలి, అడుక్కునే దగ్గర ఉండొద్దు. కాన్సీరామ్ సాబ్ ప్రయత్నం అదే, ఇచ్చే దగ్గర పోవాలని ప్రయత్నం చేసిండు. నాలుగు సార్లు ఒక మహిళని ముఖ్యమంత్రిగా చేసిండు. బీజేపీ, కాంగ్రెస్‌కు నిద్ర లేకుండా చేసిండు. ఉత్తరప్రదేశ్‌లో, బీహార్‌లో అడ్రస్ లేకుండా చేసిండు మాన్యవర్ కాన్సీరామ్. ఆయన బాటనే మన బాట, ఆయన మార్గమే మన మార్గము. ఆయన బాట, ఆయన మార్గాన్నే వామన్ మెస్రామ్ సార్ కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఈ దేశంలో బహుజన్ ముక్తి పార్టీ పవర్‌లోకి రావాలి, అధికారంలోకి రావాలి. మీకు తెలుసో తెలియదో, బాపనోడు యాడ లేడనేది ఒక 5 నిమిషాలతో ముగిస్తా, సన్మానం ఉంటది. ఇగో ఒక మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పిండు, బాపనోడు గుడి కట్టడు, పాము పుట్ట చేయదు. పాము ఎప్పుడు పుట్ట చేయదు. పుట్ట ఎవరు చేస్తారు? చీమలు, చెదలు చేస్తాయి. పాము పోయి జొరబడి ఆ ఓనర్లను తిని ఆ పుట్టను కబ్జా చేసుకుంటది. అట్లనే గుడి ఎవరు కడతారు? రూపాయి రూపాయి చందా చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, రెడ్లు, వెలమలు కడతారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనే పేరుతోటి ఆ శిల్పిలో ప్రాణం పోసి గుడికి యజమాని అవుతాడు బాపనోడు. గుడికి ఎప్పుడు చందా ఇయ్యడు, రూపాయి ఇయ్యడు. గుడికి ఎప్పుడు ఇయ్యడు, మాలావేషం కట్టుకోడు, పాదయాత్ర చేయడు. అంటే గుడిని కబ్జా చేసుకున్నాడు. అంటే మహాత్మా జ్యోతిరావు పూలే దేంతో పోల్చిండు బాపనోడిని? విషసర్పంతో పోల్చిండు. పాము పుట్ట చేయదు, బాపనోడు గుడి చేయడు. కాన్సీరామ్ ఏమన్నాడు? పూలే విషసర్పంతో పోల్చిండు బాపనోడిని. కాన్సీరామ్ ఏమంటాడు? పోతుంటే తోవల ఒక బాపనోడు, ఒక నాగుపాము వస్తే ఫస్ట్ నాగుపామును చంపకు, బాపనోడిని చంపమంటాడు. నాగుపాము కరిస్తే ఇక్కడ కట్టు కట్టుకుంటే ఇషం ఎక్కదు. కానీ బాపనోడు ఇషము పిల్లగాడు పుట్టినప్పటి నుంచే, పెళ్లి చేసుకుంటాం, 9 నెలలు సంసారం చేస్తాం, పుట్టినాక పేరు వాడే పెట్టాలి. ఇల్లు కట్టుకుంటే వాడే, సస్తే వాడే, పిండ కొడుకు వాడే మన మైండ్ను కబ్జా చేస్తున్నాడు. వాది చాలా డేంజర్ అంటాడు కాన్సీరామ్. కాబట్టి ఈ దేశంలో బ్రాహ్మణుల రాజ్యమే కొనసాగుతున్నది, బ్రాహ్మణులే పరిపాలిస్తున్నారు. కాబట్టి ఈ దేశంలో బ్రాహ్మణ రాజ్యాన్ని కూలదోసి బహుజన రాజ్యాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. బహుజన్ ముక్తి పార్టీ గ్యారంటీగా రాబోయే కాలం మనదే, పవర్ఫుల్ మనది.
1400 సంవత్సరాల కింద ఈ దేశంలో ముస్లింలు లేరు. ఈ బ్రాహ్మణులు ఇప్పుడు హిందూ మతం కాదు ఇది, దీని పేరు బ్రాహ్మణ మతం. 150 ఏళ్ల కింద దీన్ని పిలిచేవాళ్ళు బ్రాహ్మణ మతం, బ్రాహ్మణ ధర్మం, హిందూ ధర్మం కాదు ఇది, బ్రాహ్మణ ధర్మమే. అంబేద్కర్ స్పష్టంగా రాసిపోయాడు. బ్రాహ్మణులు ఎస్సీ, ఎస్టీ, బీసీల చెవులో పువ్వులు పెట్టడానికి దీన్ని బ్రాహ్మణ ధర్మాన్ని హిందూ ధర్మంగా పేరు చేంజ్ చేసిర్రు. ఒకవేళ హిందూ రాజ్యం వస్తే ఈ దేశంలో బీసీలే పరిపాలించాలి కదా. ఇప్పుడు రామాలయం కట్టిర్రు, రామాలయం మస్జిద్ కూల్చింది ఎవరు? ప్రవీణ్ తొగడియా బీసీ. ఎవరు ఆమె లేడీ బీసీ, ఉమాభారతి బీసీ, కళ్యాణ్ సింగ్ బీసీ, అడ్రస్ లేదు. 1300 మంది, 13 మందితోటి రామాయణ ట్రస్ట్ ఏర్పడ్డది. 13 మంది కూడా బ్రాహ్మణులే. బీసీ ఒక్కడు లేడు ఆ ట్రస్ట్ లో. బీసీ గంట కొట్టడానికి కూడా పనికిరాడు. బీసీలు మస్జిద్ కూలగొట్టిరు, కేసులో జైలు పాలయ్యారు. ఇలా అడ్రస్ లేదు బీజేపీలో. ప్రవీణ్ తొగడియా అడ్రస్ లేదు, ఉమా భారతి అడ్రస్ లేదు, కళ్యాణ్ సింగ్ అడ్రస్ లేడు. అంత జైలు పాలై పార్టీ నుంచి ఎలగొట్టిరు. బ్రాహ్మణులే ఇప్పుడు మందిరాన్ని అయితే కంట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు బీసీలది కులాల వారీగా లెక్కించాలి. లెక్కిస్తేనే బడ్జెట్, ఉద్యోగాలు, రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మోడీ బీసీ ఉండి కూడా బీసీల జనాభా లెక్కలు చేయొద్దని సుప్రీంకోర్టులో అఫిడవిట్ పెట్టిండు. బీసీ ఆయన ఎవరి కోసం పనిచేస్తున్నాడు? ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బిల్లు పెడితే ఆయన పాస్ చేసిండు. బీసీ ఉండి బీసీల రిజర్వేషన్ బిల్లును పాస్ చేయట్లేదు, ఓసీల రిజర్వేషన్ బిల్లును పాస్ చేసిండు. అంటే దీన్ని ఏమంటారు? బ్రాహ్మణులు పెంచుకున్న కుక్క, బ్రాహ్మణులు పెంచుకున్న కుక్క. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, వాచ్ డాగ్స్. వాచ్ డాగ్ అంటే ఏంది? చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇప్పుడు కాంగ్రెస్ లో ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు. 131 మంది ఎంపీలు ఉన్నారు భారతదేశంలో ఇప్పుడు ఎస్సీ, ఎస్టీలు. రిజర్వేషన్లు జీరో చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేసేస్తున్నారు, రిజర్వేషన్లను జీరో చేస్తున్నారు. అయినా ఒక్క ఎంపీ కూడా మాట్లాడట్లేదు, నోరు విప్పట్లేదు. వాళ్ళు ఓన్లీ బీజేపీ, కాంగ్రెస్ యొక్క పెంపుడు కుక్కలే. కాన్షీరామ్ ఏమంటాడు? చెంచాలు అన్నాడు. కాంగ్రెస్, బీజేపీలో గెలిచిన వాళ్ళు మన కోసం పనిచేయరు, బీఆర్ఎస్ లో గెలిచిన వాళ్ళు మన కోసం పనిచేయరు. ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడాలంటే ఫ్లోర్ లీడర్ పర్మిషన్ తీసుకోవాలి. అసెంబ్లీ పార్టీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి. గెలిచినా కూడా వృధానే. అక్కడ ఎమ్మెల్యే, ఎంపీలు ఏం చేయలేరు. ఏం కావాలి? ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి మనం కావాల్సిన అవసరం ఉంది. ఈ దేశాన్ని మనమే కబ్జా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా బహుజన్ ముక్తి పార్టీ గొప్ప ప్రయత్నం చేస్తుంది. ఈ బహుజన్ ముక్తి పార్టీకి మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదం, మీ టైం, టాలెంట్, ట్రెజరీ ఇచ్చి సహకరించాలని మనసారా కోరుతూ, చివరిగా రేపు ఏప్రిల్ 9 నాడు భారతదేశ వ్యాప్తంగా జైల్ భరో ఆందోళన కార్యక్రమాన్ని రాష్ట్రీయ పరివర్తన మోర్చా, జాతీయ ఓబీసీ మోర్చా, బహుజన్ ముక్తి పార్టీ అన్ని సంఘాలు పిలిపించినాయి.
భారత్ ముక్తి మోర్చా.
భారత్ ముక్తి మోర్చా ఏప్రిల్ 9 నాడు జైల్ భరో ఆందోళన దేశవ్యాప్తంగా ఉంది.
అదేవిధంగా ఏంది రెండు డిమాండ్లు? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ తీసేయాలి, బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరపాలి. రెండో డిమాండ్, కులాల జనాభా లెక్కల్ని లెక్కించాలి, ఎవరి జనాభా ఎంతనో వాళ్ళకంతా వాటేయాలి. రాజ్యం వస్తుందా? వస్తుంది. రాజ్యం ఎట్లా వస్తుంది? బీసీలకు అర్థం కాలే బ్రాహ్మణులు శత్రువు అని. 1950లో రాజ్యాంగం వచ్చింది. 50 నుంచి ఇప్పటి వరకు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా వాళ్ళ ఉద్యోగాలు, చదువు సీట్లు ఎవరు తిన్నారు? బ్రాహ్మణులే తిన్నారు, ఓసీలే తిన్నారు. ఇది అర్థమైతే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఖతమైపోతుంది. కాబట్టి బీసీల జనాభా లెక్కించాలని, ఈవీఎం బంద్ చేయాలని ఏప్రిల్ 9 నాడు దేశవ్యాప్తంగా జైలు భరో ఉంది. జూలై 1 నాడు భారత్ బంద్ ఉంది. ఈ రెండు కార్యక్రమాలు ఉధృతమైన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు మనతో చర్చలకు వస్తాయి, మనతో అలయన్స్ కడతారు, కూటమి ఏర్పడుతుంది. ఇదొక పిలుపు. రెండో పిలుపు, నేను ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు మాది బాలానగర్ జడ్చర్ల అసెంబ్లీ. ఇక్కడ నుంచి బెంగళూరు హైవే మీద 1500 గజాల్లో ఒక ఆఫీస్ కట్టినాం. దానిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజకీయంగా లీడర్షిప్ తయారు చేయడానికి ఒక సెంటర్ పెట్టినాం, కొత్తగా కట్టినాం. దాని వాల్యూ దాదాపు 5 కోట్ల రూపాయలు ఉంటుంది వాల్యూ దాని ఆఫీస్. అది చివరి దశలో నడుస్తుంది. ఏప్రిల్ 20 నాడు బామ్సెఫ్ జాతీయ అధ్యక్షుడు వామన్ మేస్రామ్ గారితో ఒక 1000 మందితో సభ జరిపి ఈ రెండే డిమాండ్లు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ బంద్ చేయాలి, బీసీల సెన్సెస్ చేయాలి అనే ఒక డిమాండ్ తోటి ఆఫీస్ ఓపెన్ చేసి పెద్ద సభ పెట్టదలుచుకున్నాము. ఆ సెంటర్లో నిరంతరం training centre, leadership training centre చేయబోతున్నాము. ఆ ఏప్రిల్ 20 కూడా మీరు అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేస్తారని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ చివరిగా జై భీమ్, జై మూల్ నివాసి, జై సేవాలాల్ తెలియజేస్తూ త్వరలో నేను 22 రాష్ట్రాల్లో పర్యటించబోతున్నాను. బీహార్లో అక్టోబర్లో ఎలక్షన్ ఉంది, ఒక నెల రోజులు అక్కడ యాత్ర చేయబోతున్నాను. అద్వానీ రామ్ మందిర్ యాత్ర చేసి బీజేపీని పెంచిండు, లేకుంటే బీజేపీ జీరో, ఒక ఎంపీ కూడా లేడు 30 ఏళ్ల కింద, ఒక ఎమ్మెల్యే కూడా లేడు. మరి బీజేపీ ఎట్లా పెరిగింది? ఓ బాబ్రీ మసీదు కూలగొట్టి రాముడి గుడి కట్టాలని దేశమంతా యాత్ర చేసిండు, రథయాత్ర. రథయాత్ర చేయడం వల్లనే బీజేపీ మహావృక్షం అయిపోయింది. మేము ఇప్పుడు బామ్సెఫ్ నాయకత్వం, వామన్ మేస్రామ్ గారి నాయకత్వంలో మూల్ నివాసి సమాజ్ జోడో యాత్ర, మూల్ నివాసి బహుజన్ సమాజ్ జోడో యాత్ర, మూల్ నివాసి బహుజన్ సమాజ్ జోడో యాత్ర ద్వారా ఈ రెండు డిమాండ్లు, బీసీ సెన్సస్, ఈవీఎం బంద్ చేయాలనే డిమాండ్లతోటి దేశం మొత్తం వామన్ మేస్రామ్ గారు 100 సభలు పెట్టిండు. మేము కూడా జూన్ నుంచో ఏప్రిల్ నుంచో దేశం మొత్తము బహుజన్ ముక్తి పార్టీ తరఫున పరివర్తన యాత్ర చేయబోతున్నాము.
పరివర్తన యాత్ర చేయబోతున్నాము. మేము కూడా బీజేపీ ఎట్లయితే రాముడి ఎజెండా, గుడి ఎజెండాతో మహావృక్షం అయిందో, ఈ దేశంలో బ్రాహ్మణ పార్టీలని బొందపెట్టడానికి మేము కూడా మూల నివాసి బహుజన సమాజ్ జోడో యాత్ర ద్వారా, ఈ రెండు డిమాండ్ల ద్వారా బ్రాహ్మణ పార్టీని బొంద పెట్టబోతున్నాము. భవిష్యత్ మనదే, వెనక్కి తగ్గొద్దు. ఇగో పందికి 10 పిల్లలు ఉంటాయి, మోరీలో తింటే కడుపు నిండుతాయి. కానీ పులి ఒక ఊరు దగ్గర వస్తే 10 గ్రామాలకు నిద్ర రాదు. బహుజన్ ముక్తి పార్టీ దగ్గర కూడా అంత పవర్ఫుల్ సిద్ధాంతం ఉంది. బ్రాహ్మణ పార్టీకి నిద్ర పట్టదు, వాళ్ళకు నిద్ర పట్టకుండా చేస్తుంది బహుజన్ ముక్తి పార్టీ. బహుజన్ ముక్తి పార్టీ తోటి చిన్నదే కావచ్చు, కొంతమంది కార్యకర్తలే కావచ్చు, కానీ ఇది పెద్ద ఆటం బాంబు. కాబట్టి బహుజన్ ముక్తి పార్టీలో మీరు బంధువులు, సోదరులు, మిత్రులు, SC, ST, BC మైనార్టీలు చేరి దీన్ని బలపరచాలని కోరుతూ, అట్లే నాకు సన్మానం చేయడానికి వచ్చిన మేధావులకు, ఉద్యోగస్తులకు, బంధుమిత్రులకు, సోదరులకు అందరికీ పేరు పేరున జై భీమ్, జై మూల నివాసి, జై సేవాలాల్. Thank you.